వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా SDPI ఆధ్వర్యంలో నిరసన. వక్ఫ్ సవరణ బిల్లుకు టీడీపీ ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేయాలి, S D P I party demand. Nandyal S D P I party ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో వక్ఫ్ వివరణ బిల్ ప్రవేశపెట్టడంతో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్లో SDPI పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన చేపట్టడం జరిగింది. వక్ఫ్ సవరణ బిల్లుతో ముస్లింల హక్కులకు భంగం వాటిల్లుతుందని, ఈ బిల్లును తక్షణమే బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో SDPI పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ కలాం మాట్లాడుతూ బిల్లును వెనక్కి తీసుకునే వరకు నిరసనలు కొనసాగిస్తామని నాయకులు స్పష్టం చేశారు. SDPI పార్టీ నంద్యాల అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి కరీముల్లా గారు మాట్లాడుతూ ఈ బిల్లు ముస్లిం వక్ఫ్ ఆస్తులపై ప్రభుత్వ నియంత్రణను పెంచేలా ఉంది. ఇది ముస్లిం సామాజిక ఆర్థిక హక్కులకు గండి కొడుతుంది. మేము దీన్ని వ్యతిరేకిస్తామని పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం నుంచి ముస్లిం సమాజానికి కావాల్సింది రంజాన్ తోఫా, ఊలమాలకు మౌజన్లకు గౌరవ వేతనాలు, మైనార్టీ లోన్లు, మైనార్టీ నాయకులకు పదవులు కాదు. కావాల్సింది వక్ఫ్ సవరణ బిల్లుకు పార్లమెంట్లో టీడీపీ ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేయడం కావాలి. అయితే డబ్ల్యూఐఎం ఉమెన్స్ ఇండియా మూవ్మెంట్ నాయకురాలు పూల జరీనా మాట్లాడుతూ మహిళల హక్కులను పరిరక్షించడానికి, ముస్లింల స్వతంత్రతను కాపాడడానికి ఈ బిల్లును వ్యతిరేకించడం అనివార్యం. మేము దీనికోసం నిరంతరం పోరాటం చేస్తామని తెలిపారు.
పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నేడు నంద్యాలలో కూడా ఈ యొక్క ప్రొటెస్ట్ ను కూడా నిర్వహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, నేడు మీ భుజాలపైన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నిలబడి ఉంది. బీహార్లో నితీష్ కుమార్ భుజాలపైన, మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి భుజాలపైన ఈ యొక్క ప్రభుత్వం నిలబడి ఉంది. మీ దగ్గర మంచి అవకాశం ఉంది. మీరు ముస్లింల పైన మీ పైన ఉంచుకున్న విశ్వాసాన్ని నిలబెట్టుకునే సరైన సమయం ఇది. అటువంటి సమయంలో మీరు ఈ యొక్క సమాజానికి వ్యతిరేకంగా, రాజ్యానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ యొక్క వక్ఫ్ సవరణ బిల్లుకు నేడు మీరు మద్దతు తెలుపబోతున్నారని తెలిసింది. మీరు మూడు సవరణలను మేము ముస్లింలకు సంబంధించినటివి దానిలో పెట్టాము. ఆ యొక్క ప్రభుత్వం జేపీసీ దానికి అంగీకరించింది కాబట్టే మేము దానికి మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి వాస్తవం ఏమిటంటే మీరు రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా అడుగులేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రేపొద్దున మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఏ సమస్యలు ఎదురైనా కానీ దానికి జవాబుదారీతనంగా మీరే నిలబడాల్సి వస్తుందని Social Democratic Party of India తరపు నుంచి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నేడు మూడు సవరణలను మేము జేపీసీకి ఇచ్చాము, ముస్లింలకు ఏం భయం లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆ సవరణలు ఎట్లున్నాయంటే అయ్యా ముస్లింలారా, వీళ్ళకి మీరు కొట్టండి, ముస్లింలకు మీకు ఇష్టం వచ్చినట్టు కొట్టండి, కానీ బట్టలు ఇప్పి కొట్టాగండి, బట్టలు వేసి కొట్టండి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఆ యొక్క ముస్లిం సమాజమా, మీరు ఒంటరిగా తన్నులు తినొద్దు, మీరు తన్నులు తింటే నేను కేకలు వేస్తానని చెప్తున్నాడు. అటువంటి సవరణలు నేడు ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క టీడీ ప్రభుత్వం తీసుకుని వెళ్ళడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బిల్లుకు మీరు సపోర్ట్ చేసే చరిత్రహీనులుగా మెరిగిపోతారు. మీరు ముస్లిం సమాజంలో దశాబ్దాలు దశాబ్దాల వరకు మీ సమాజం నీకు గుర్తించుకుంటుందని తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్లలో దీని ఫలితాలు మీరు తప్పకుండా ఎదుర్కొంటారు. కాబట్టి మీరు బీజేపీని కాదు, రాష్ట్ర వ్యాప్త పార్టీలను, రాష్ట్ర రాష్ట్ర పార్టీలను ఎలా సర్వనాశనం ఈ బీజేపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఎలా భూస్థాపితం ఈ యొక్క పార్టీ చేస్తుందో మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. ఇప్పుడు మీరు నమ్మాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ భారతీయ జనతా పార్టీకి కాదు. రేపు పొద్దున మహారాష్ట్రకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా శివసేనకు అటువంటి పరిస్థితులు నేడు టీడీపీకి కూడా మీరు బీజేపీ చేతుల్లో చవిచూస్తారని కూడా తెలియజేసుకుంటున్నారు. కాబట్టి నేడు మీరు ముస్లింల గుండెల్లో చిరస్థాయిగా నిలబడాలంటే, మీరు రాబోయే ఎన్నికల్లో గెలవాలంటే తప్పకుండా ఈ యొక్క బిల్లును వ్యతిరేకించాలని మేము Social Democratic Party of India తరఫున డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను.
ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ రోజు పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం ఏర్పడిందో ఈ బీజేపీ ప్రభుత్వం ఇద్దరి ఆధారాలపైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ టీడీపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు, మీ నుండి ముస్లిం సమాజం కోరుతున్నది రంజాన్ తోఫా కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు, మీ నుండి ముస్లిం సమాజం కోరుతున్నది ఉలమాలకు అయ్యమాలకు ఇస్తున్న గౌరవ వేతనాలు కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు, మీ నుండి ముస్లిం సమాజం కోరుతున్నది మాకు మైనార్టీ లోనులు కాదు. మీ నుండి ముస్లిం సమాజం కోరుతున్నది వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీ ఎంపీలు ఈ రోజు పార్లమెంటులో ఓటు వేయాలని ఈ రోజు ముస్లిం సమాజం మిమ్మల్ని కోరుతుంది. మమ్మల్ని మీరు ఏదో చేస్తున్నాము, ఏదో ఉద్ధరిస్తున్నాము అని మా ముస్లిం సమాజానికి లాలీపాప్లు ఇచ్చి మనల్ని ఉద్ధరించడానికి టీడీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ మాకు వద్దు. మాకు కావాల్సింది ముస్లిం సమాజానికి వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పార్లమెంటులో ఓటు వేయాలి. మీరు ఎన్నికల సమయంలో సెక్యులర్ వాది, సెక్యులర్ నాయకుడు, ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, ముస్లిం సమాజానికి పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మత పెద్దలందరికీ మేము ఈ రోజు మేము కోరుతున్నాము. ఈ రోజు మన కబర్స్థాన్లు, మన మసీద్లు, మన దర్గాలు, మన ఖాన్ఖాలు వీటన్నిటిపై దాడులు జరగడానికి, వీటన్నిటికీ అణగదొక్కడానికి, మన హక్కులను హరించడానికి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ రోజు టీడీపీ ప్రభుత్వము ఓటు వేయాల్సింది పోయి దానికి అనుకూలంగా ఓటు వేస్తుంటే మీ నోర్లు ఎందుకు పడిపోయా? మీ మీ నోర్లు ఎందుకు లేవడం లేదు? మీ నాయకులను మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు? ఓట్ల సమయంలో మీరందరూ గల్లీ గల్లీలో తిరిగి ఓట్లు వేయించినారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు? దీనికి ముస్లిం సమాజం ముస్లిం సమాజం సరైన సమాధానం చెప్పే సమయం వచ్చింది. నా ప్రియమైన సోదరులారా, భారతదేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, క్రిస్టియన్స్ అందరూ కలిసి సోదర భావంతో కలిసికట్టుగా అందరూ చేసుకునే పండుగలు కానివ్వండి, మరియు ఏ మత ఆచారాలను కానివ్వండి, ఒకరికొకరు గౌరవించుకుంటూ ఉన్న భారతదేశంలో మత మతవాద పార్టీలు ఏర్పడినప్పటి నుండి గత పదహైదు సంవత్సరాల నుండి అనేక నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది, అనేక దాడులు చేయడం జరిగింది. వీటిపై చర్చ లేదు పార్లమెంటులో. ముస్లింలను ఎలా అడగదొక్కాలి, అణగారిన వర్గాలను ఎలా దొక్కాలి, క్రిస్టియన్లను ఎలా అడగదొక్కాలి, వాటిపై బిల్లులు తేవడమే చేస్తున్నారు తప్ప భారతదేశ అభివృద్ధి కోసము రాష్ట్ర పటంలో కానివ్వండి, మన దేశ పటంలో భారతదేశాన్ని మొట్టమొదటి స్థానంలో ఏ విధంగా ముందుకు తీసుకోవాలన్న దానిపైన చర్చ లేదు. కానీ మతాలపై, వర్గాలపై, కులాలపై ద్వేషాలను పెంచి ఈ రోజు విడదీసి పరిపాలించని బ్రిటిష్ పరిపాలన ఈ రోజు బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తుంది. కావున మేము ఒకటే కోరుతున్నాము టీడీపీ ప్రభుత్వాన్ని, మీరు ఈ రాష్ట్రంలో మీ మనుగడ ఉండాలి, మీ పార్టీ జెండా ఎగరవేయాలి, మీరు నిజమైన సెక్యులర్ వాది, మీరు నిజమైన సెక్యులర్ నాయకుడు అనిపించుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ రోజు పార్లమెంటులో జరిగే వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీ ఎంపీలు ఓటు వేయాలని మేము కోరుతున్నాం. కాదు కూడదు, మేము బీజేపీ ప్రభుత్వాన్ని తొత్తులుగా మారినాము, వాళ్ళ కింద మోకాళ్ళ మీద మేము నిలబడినాము, వాళ్ళ కింద మేము బానిసలుగా ఉన్నాము. మేము వక్ఫ్ సవరణ బిల్లుకు ఓటు వేస్తామంటే మేము కూడా రానున్న సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఇంటికి తిరిగి మీ యొక్క ఘనకార్యాలను, మీరు ముస్లిం సమాజానికి చేసిన ద్రోహాన్ని, మీరు ముస్లిం సమాజానికి చేసిన అన్యాయాన్ని ప్రతి ఒక్క ఓటరికి వివరించి మీకు సరైన బుద్ధి చెబుతామని ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ నుండి.